అందరికీ నమస్తే అండి. నేటి సమాజానికి ఎలాంటి సినిమాలు కావాలి? ప్రస్తుతం నిన్న game changer సినిమా రిలీజ్ అయింది. Game changer cinema super duper hit talk సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా మంచిగానే వసూలు రాబడతా ఉంది. కానీ సోషల్ మీడియాలో టీవీ ఛానల్ కాస్త నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సినిమా అనుకున్న స్థాయిలో లేదు, శంకర్ గారు ట్రేడ్ మార్క్ మిస్ అయ్యారు, గతంలో ఒకే ఒక్కడు భారతీయుడు సినిమా తీశారు, కానీ ఈ సినిమాలో ఏదో మిస్ అయిందంటూ కొంతమంది నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అంటే అసలు నేటి సమాజానికి ఎలాంటి సినిమాలు కావాలి? ఒక పక్క స్మగ్లింగ్ చేసే సినిమాలు వస్తున్నాయా? ఒక పక్క చారిత్రాత్మక గతంలో జరిగినటువంటి యుద్ధాలకు సంబంధించినటువంటి రకరకాలుగా ఉన్నటువంటి సినిమాలు వస్తున్నాయా? ఒక పక్క మంచి మెసేజ్ని ఇచ్చే సినిమాలు వస్తూ ఉన్నాయా? సో ఈ నేటి సమాజంలో ఎలాంటి సినిమాలకి యూత్ ఎంటర్టైన్ అవుతూ ఉన్నారు? ఫ్యామిలీ పరంగా కానీ ఎవరైనా సరే it may be నేటి సమాజంలో ఎలాంటి సినిమాలకి అట్రాక్ట్ అవుతున్నారు, ఎలాంటి సినిమాలు పక్కన పెడతా ఉన్నారు? ఈ రోజున ఒకసారి చూసుకుంటే రీసెంట్గా పుష్ప సినిమా రిలీజ్ అయింది. పుష్ప సినిమాలో ఏముంటుంది? స్మగ్లింగ్, ఎర్రచందనాన్ని ఎలా స్మగ్లింగ్ చేయాలి, ఎలా పోలీస్ అధికారులు కళ్ళు కప్పి ఎలా ఇతర దేశాలకు అమ్మాలి, డబ్బుని ఎలా క్యాష్ చేయాలి. సో నిన్న జరిగినటువంటి పుష్ప 1 కానీ పుష్ప 2లో కానీ కామన్ పాయింట్ ఇదే. పోలీసుల నుండి ఎంత చాకచక్యంగా దొంగతనం చేసి డబ్బులు సంపాదించవచ్చు అనే అంశం మీద సుకుమార్ గారు, అల్లు అర్జున్ గారు హీరోగా ఈ సినిమా తెరకెక్కిచ్చారు. బొమ్మ బ్లాక్ బాస్టర్ అయింది, సూపర్ హిట్ టాక్ సొంతం మంచిగానే గట్టిగా వసూలు రాబట్టింది. ఈరోజు game changer cinema. Game changer cinema ప్రస్తుతం చూసుకుంటే ఒక మంచి మెసేజ్, ఒక సబ్జెక్టు ఏంటది? నేటి సమాజంలో ఏవైతే అవినీతి పరులు ఉన్నారో అవినీతిని అరికట్టే విధంగా ఒక ఐపీఎస్ పాత్రలో రామ్ చరణ్ గారు నటించారు. ఒక అవినీతిని అరికట్టాలంటే ఎలాంటి యొక్క పరిణామాలు చోటు చేసుకుంటే ఎలాంటి విధంగా ఈ అవినీతిని అరికట్టవచ్చు, రాజకీయాలను సైతం లొంగ తీసుకొని ఒక ఐఏఎస్ అధికారి ఏ రకంగా ప్రజలందరినీ కాపాడడం కోసం కొన్ని ప్రయత్నాలు ప్రారంభించాడు అనే అంశం గురించి చక్కని మెసేజ్ ఈ రోజున శంకర్ గారు సినిమా తీశారు. కానీ దీనికి వచ్చినటువంటి టాక్ ఏంటి? Negative spread. Cinema హిట్టే కానీ ఏదో లోపం కనిపించట్లా, అనుకున్న స్థాయిలో హిట్ అవుద్దలే చెప్పలేము. శంకర్ గారు ఎక్కడో మొత్తం ఆ మార్కును పోగొట్టుకున్నారు. రామ్ చరణ్ యాక్టింగ్ పరంగా పక్కా, కానీ సినిమాలో దమ్ము లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే సబ్జెక్ట్ ఉన్న సినిమాలు ఈ రోజున ప్రజలకు బుర్రలకు ఎక్కట్లేదా? అంటే ఎంతసేపు స్మగ్లింగ్లు, ఐటెం సాంగ్లు ఈ టైప్లో ఉంటేనే కాస్త ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? అంటే ప్రస్తుతం సమాజంలో చెడు మీద ఆకర్షత ఎక్కువ అవుతుందని చెప్పి అనుకుంటున్నాం కదా. సో ఎందుకు ఇది ఒక ఉదాహరణ. సినిమాలు ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలి? ఇప్పుడు సెన్సార్ బోర్డు ఇదివరకు ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. సెన్సార్ బోర్డు ఎలాంటి వాటిని కాస్త కట్టుదిట్టంగా వ్యవహరించేది. ఇప్పుడు ఎలాంటి సినిమాకైనా సెన్సార్ బోర్డు ఓకే చేసేస్తుంది. అది మంచా చెడా లేదంటే ఇంకే రకమైన ఎలాంటిదైనా సరే, వైలెంట్గా ఉన్నా లేదా రొమాన్స్లో ఉన్నా ఏ రకంగా ఉన్నా ఖచ్చితంగా సెన్సార్ బోర్డు ఓకే చేస్తుంది. కొన్ని కొన్ని అభ్యంతరక సీన్లు ఉంటే కట్ చేయమని చెప్తుంది, అంతే తప్ప ఇప్పుడు కామన్ పాయింట్ ఒక దొంగతనానికి, ఆ దొంగతనాన్ని అరికట్టే విధంగా పరిపాలన చేసినటువంటి రెండు సినిమాలు కనపడతా ఉన్నాయి ఇక్కడ మనకి. ఈ రోజున ఏ సినిమాకి ఎక్కువగా ప్రజలు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు?
అంటే దేనికి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు? ఇంకొక సినిమా చూద్దాం. ఇంకో సినిమా ఏంటి? దేవర. దేవరా సినిమాని కూడా ఒక్కసారి అబ్జర్వేషన్ చేస్తే ఎన్టీఆర్ గారు నటించారు, కొరటాల శివ గారు డైరెక్షన్. దేవర సినిమాలో స్టార్టింగ్ స్మగ్లింగ్, సముద్రం ద్వారా స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి వచ్చేటువంటి అక్రమ ఆయుధాలే కానీ రకరకాల ఏదో స్మగ్లింగ్ స్టార్టింగ్ చూపించారు. అయితే వాళ్ళ తప్పు తెలుసుకొని, దేవరాగా ఉన్నటువంటి ఆ పాత్రలో తప్పు తెలుసుకొని ఎన్టీఆర్ గారు ఏం చేశారు, అందరినీ మార్చే విధంగా ఒక స్టోరీని తీసుకెళ్లారు, ఒక ఎలివేషన్ క్రియేట్ చేసి తీసుకెళ్లారు. మరి ఇది కూడా మంచి సినిమాయే కదా. దేవరాలో స్మగ్లింగ్ చేసే వాళ్ళని వాళ్ళే మారి ఆ స్మగ్లింగ్ని అరికట్టడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారు. ఆఖరికి స్మగ్లింగ్ ఎక్కడుండైతే ఇప్పుడు గూడ్స్ ఎక్కడుండైతే అక్రమ ఆయుధాలు వస్తున్నాయో అవి రానేకుండా ఎన్టీఆర్కి చేసినటువంటి పాత్ర ఎక్సలెంటే కదా. ఇది కదా సినిమా అంటే, ఇది కూడా మంచి సినిమాయే కదా. ఒక స్మగ్లింగ్ అరికట్టడం కోసం ఎలాంటి ప్రయత్నాలు ప్రారంభించారు, ఒక స్మగ్లింగ్ చేసేవాడే మారు మనసు పొంది ఒక మంచిగా వెళ్తే ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క మొత్తం వాళ్ళ ఊరినే కానీ వాళ్ళ యొక్క మనుషులను కానీ మార్చుకోవడానికి ఒక స్మగ్లర్ మారి ఏ రకంగా చేశారు, ఇది కూడా మంచి సినిమాయే కదా. సో ఈ సినిమా కూడా నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు. దేవరా సినిమాలో ఎన్టీఆర్ అయితే ఎక్సలెంట్ ఎరగదీసేసాడు, కానీ సబ్జెక్ట్ పరంగా వీక్ అయిపోయింది. ఏంటిది రొటీన్ స్టోరీ అని చెప్పి చేతులు ఎత్తేసారు. ఏంటండి పుష్పకేంటో జాతీయ స్థాయి అవార్డు వస్తుందా? ఒకసారి మొన్న రీసెంట్గా రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు, ఏంటండి ఈ సినిమా కల్చర్ ఎట్టిపోతుంది, ఏ సినిమాకి అవార్డులు రావడం ఏంటండి, ఏ సినిమాకి వచ్చింది పుష్పకి, స్మగ్లింగ్ చేసే సినిమాకి జాతీయ స్థాయి అవార్డు రావడం ఏంటండి ఇదని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మాట్లాడే సందర్భాలు దాఖలాలు ఉన్నాయి. ఒకసారి సమాజం అర్థం చేసుకోండి. ఈ రోజు ఇంకోటి గారు ఒక చిన్న ఉదాహరణ చెప్తే, మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు, పిల్లలకి మొబైల్ ఇస్తూ ఉంటాం. మొబైల్లో సినిమాలో సంబంధించిన సాంగ్స్ ఏవోటి వస్తూ ఉంటాయి, రీల్స్ చూస్తూ ఉంటారు కదా. ఇంకొకటి తల్లిదండ్రులు ఒక విషయాన్ని నేర్పిస్తారు వాళ్ళకి, అరే పుష్ప అన్నట్టు ఎలా తగ్గేదిలే తగ్గేదిలే అంటారు. లేదంటే కిస్సక్ ఫోటో ఉంది కదా, ఈ డ్యాన్సే కిస్సక్ కిస్ అని డ్యాన్స్ అని చెప్పి అంటారు. రేపు పొద్దున ఆడేం చేస్తాడు, ఆ పిల్ల ఏం చేస్తుంది? ఇదే కదా మన భవిష్యత్తు, రేపటి తరాల కోసం మనం నేర్పించేది ఇదే కదా. సమాజానికి కావాల్సినటువంటి మంచిని పక్కన పెట్టేస్తున్నాం, జరిగే అన్యాయాన్ని మనం మన పిల్లల మీద కూడా రుద్దేస్తున్నాం. ఇప్పుడు వాడిని పుష్ప తగ్గేదిలే అన్నాడు అనుకో, రేపు పొద్దున వెళ్ళిపోయి ఎవరన్నా చంపి కానీ ఏదైనా దొంగతనం చేసి తగ్గేదిలే అంటాడు. నష్టపోయేది ఎవడో? నువ్వు, నీ యొక్క పిల్లలు ఇల్లే కదా. నీ కొడుకును ఎంత అల్లారావు రూపంగా పెంచుకున్నావు, ఇప్పుడు అటు రేపు పొద్దున తగ్గేదిలే అన్నాడు అనుకో, ఎక్కడికి వెళ్ళి ఏం తగ్గుతావు, ఏమవుతాడు? అక్కడికి వెళ్ళి జైల్లో కూర్చొని వసూలు ఎక్కడతాడు. ఇప్పటికైనా తగ్గేదిలే అంట మానేసి ఇంకోటి ఏదైనా కొత్తగా, ఇప్పుడు ఈరోజు సమాజంలో వచ్చినటువంటి కొన్ని మంచి మంచి సినిమాలు ఉన్నాయి. ఒక పోలీస్ ఆఫీసర్ తీసుకోండి, ఒక ఆర్మీ సంబంధించిన సినిమాలు వస్తూ ఉన్నాయి. అమరా సినిమాని చూడండి, దేశం కోసం ఎలా కష్టపడ్డాడో, దేశం కోసం ప్రాణాలు ఎలా అర్పించాడో, ఒక వీర జవాన్ యొక్క స్టోరీని తీసి చక్కగా తీశారు. సినిమాలు అంటే అవి కదా.
చక్కని సినిమాలండి. ఇప్పుడు సరిలేరు నీకెవ్వరు సినిమా ఉంది, దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఉంది, అంతేకాకుండా ఫన్ ఉంది, అంతేకాకుండా రొమాన్స్ ఉంది, ఆఖరికి ఒక దేశభక్తిని అన్వేషణ చేశారు కదా. ఇది ఒక రకంగా మంచి సినిమాలే కదా. సమాజంలో ఉన్నటువంటి తప్పుని అరికట్టి సమాజానికి ఆ సినిమా ద్వారా కాస్త ఏదైనా సరే ఒక బెస్ట్ ఇవ్వగలిగితే, ఆ సినిమాలో ఒక థాట్ ప్రజలు తీసుకోగలిగితే, ప్రజలకి ఏమి స్పందన, ఎలాంటి రకంగా ఈ ప్రజలకి నేర్పిస్తే బాగుంటుంది, ఇలాంటి సినిమాలు కదా కోరుకునేది. ఈ రోజున మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించే కదా మాట్లాడింది. స్మగ్లింగ్ చేసేవాళ్ళు, రకరకాల సినిమాలు తీసేవాళ్ళు ఈ రోజున ఐదు సినిమాలు తీస్తున్నారు. ఈ రోజు దర్శకులు కూడా మారాలండి. సినిమా తీసేటువంటి ప్రతి ఒక్కరు కాస్త ఆలోచించాలి. ఈ స్టోరీ రాసేవాళ్ళే కానీ, ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ కాస్త అంతా అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అయ్యింది ఏంటి, ఏ రకంగా అప్డేట్ అయ్యారంటే దొంగతనం ఎలా చేయాలి, ఆ దొంగతనం నుంచి ఎలా తప్పించుకోవాలి, దొంగతనం చేసేటప్పుడు అడ్డొచ్చిన వాళ్ళు ఎలా చంపాలి, చంపిన తర్వాత ఆ క్లూస్ ఏం దొరకకుండా ఎలా పారిపోవాలి, ఇలాంటి సినిమాలకి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా మీకు తెలిసి ఉంటుంది, పాగల్ సినిమా విశ్వక్సేను హిట్ సినిమా తీశాడు. ఒక స్టోరీ చూడండి, అది తప్పి ఒక దొంగ, ఒక మర్డర్ చేసినోడు పోలీస్ వ్యవస్థలో తిరిగి తప్పించుకొని తిరిగిపోతూ ఉంటాడు. ఆఖరికి ఎలా తప్పు, మొత్తం సినిమా అంతా ఒక మైండ్ సెట్తో, అంటే ఇక ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఒక కేసుని ఛేదించారు, ఎలా ఛేదించారు, పోలీసులు చేసినటువంటి పనులేంటి, బా ఇది కదా పోలీస్ వ్యవస్థ చక్కగా చేస్తుంది కదా, అమ్మో ఇలాంటి దొంగలు కూడా ఉంటారా, జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇలాంటి కదా. దండుపాలెం సినిమాలు తీసుకోండి, దండుపాలెం సినిమాలు ఉన్నాయి. దొంగతనాలు ఎలా చేశారు, ఆఖరి ఎంత దారుణంగా చేశారు, అవన్నీ చూపించారు. ఎలివేషన్స్ జరిగిన స్టోరీలు అవి. దాన్ని ఆఖరి పోలీసులు దొరికిన తర్వాత ఎలా చితక్కొట్టి వాళ్ళని పోలీస్ వ్యవస్థ పట్టుకొని జైలు ఎలాగేసింది. సో ఇలాంటి ఒక మనిషికి ఏ రకమైన సబ్జెక్ట్ ఈ రోజున అలవాటు చేశారంటే, ఏదో ఒకటి డ్యాన్సులు ఊపేసే డ్యాన్సులు కావాలి, ఇంకొకటి దొంగతనం ఇలాంటివి కావాలి, అంతే తప్ప ఒక సబ్జెక్ట్ ఉన్న సినిమాని మాత్రం ఆదరించట్ల. సో ఇప్పటికైనా కాస్త సినిమా తీసే వాళ్ళు కాస్త ప్రజలకి ఒక అవగాహన కల్పించేలా, ఒక మంచి సబ్జెక్ట్ వాళ్ళకి తెలిసే పరిచేలా ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయండి. ఈరోజు శంకర్ గారు తీసిన సినిమా ఎక్సలెంట్. అసలు ఆ సినిమా ఉన్నటువంటి స్థాయి వేరు, ఆ స్థాయి ఉన్నటువంటి విజువల్స్ వేరు. ఒక అవినీతిని అరికట్టడం కోసం ఇంతకన్నా బహుశా ఎవరు తీలేరు. ఒక అవినీతిని అరికట్టడం కోసం ఒక మనిషి పడే కష్టాన్ని ఎంత ఎలివేషన్ చూసి చూపించారంటే, అబ్బా ఇలాంటి సినిమాలు కదా నేటి కోరుకునేది, ఇలాంటి అయ్యా దొంగతనం ఇలాంటియా. సో నేను ఇక్కడ ఏ హీరోని ఎవరిని నేను కించపరిచేలా మాట్లాడి నేటి సమాజంలో మనకి ఏ రకంగా ఉంటే బాగుంటుందని చెప్పి కాస్త ఎక్స్ప్లెయిన్ చేస్తే. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అంతేకాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.